Adoni కల్లుగీత కార్మికుల సహకార సంఘానికి ఈరోజు నామినేషన్లు స్వీకరించున్నాం. ముప్పై ఐదు మంది సభ్యులు గల ఈ సంఘానికి పదకొండు మంది నామినేషన్ ఇస్తున్నారు. ఇది రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఆ పీరియడ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు కొత్త బాడీని ఎన్నుకుంటారు. దీనికి సంబంధించి ఈరోజు కేవలం నామినేషన్ల స్వీకరణ మాత్రమే జరిగింది. రేపు స్క్రూటినింగ్ చేస్తాము. మర్నాడు నామినేషన్ విత్డ్రాల్ ఉంటుంది. తర్వాత ఇరవై ఏడో తేదీ ఎలక్షన్ ఉంది. అది కూడా సీక్రెట్ బ్యాలెట్ ద్వారా ఎలక్షన్ జరపబోతుంది. ఇంతకు ముందు జరిగింది, అది మాకు తెలియదు. ఎందుకంటే మేము రికార్డ్స్ చూసుకుంటే ఈ రికార్డ్స్లో పక్కాగా ఉంది. ఆ పేర్లు, దానికి సంబంధించిన కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ సంతకాలన్నీ ఉన్నాయి. ఆ పేర్లు అవి ఏ విధంగా అబ్జెక్షన్, మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే మేము అబ్జెక్షన్స్ మాకు తొలగించి తీసేస్తాం. క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళని వాళ్ళను పోటీ ప్రక్రియలో వచ్చి ఆ బాడీ పంతొమ్మిదిలో కదా క్రిమినల్ కేసులు తర్వాత వచ్చినాయి వాళ్ళు పదకొండు మంది పదకొండు మంది నామినేషన్. ఇందులో ఐదు మంది డైరెక్టర్లు ఉంటారు. ఈ పదకొండు మంది ఐదు మంది డైరెక్టర్లు ఎన్నుకుంటారు. ఆ ఐదు మంది డైరెక్టర్లు ఒక ప్రెసిడెంట్ని ఎన్నుకుంటారు. ముప్పై ఐదు మంది, పదకొండు మంది పోటీ చేసినారు. వాళ్ళతో కలిపితే నలభై రెండు, ఏడు మంది మీద ఎఫ్ఐఆర్ కాపీలు కూడా ఉన్నాయి.
సహకార సంఘం యొక్క ఎన్నికలు నామినేషన్ ఇరవై ఒకటవ తేదీన జరుగుతుందని కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ గారు మాకు చెప్పారు. మాకు నోటీస్ పంపించారు. నలభై రెండు మందితో ఎలక్షన్స్ జరపమని, పీసీఎస్ మెంబర్స్ గా ఎలక్షన్స్ జరపమని మాకు నోటీస్ ఇచ్చారు. ఇక్కడ వచ్చిన తర్వాత ఒక ఆరుగురు పైన ఏడుగురు పైన కేసులు ఉన్నాయని చెప్పేసి, అవి ఉన్నాయని చెప్పేసి ఇప్పుడిప్పుడే ఏం పొలిటికల్ ప్రెజర్స్ వచ్చినాయో వాళ్ళకి తెలియదు, కానీ ఏడు మందిని తీసేయండి అనేసి మాకు అంటున్నారు. ఒక పేపర్ కూడా మాకు ఇవ్వలేదు. వాళ్ళ పైన రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఒక కేసు అయింది, కానీ ఆ కేసు ఎంతవరకు కోర్టులో కేసు నడుస్తుంది. వీళ్ళపైన శిక్ష పడలేదు, వీళ్ళకి ఇంతవరకు ఏమీ జరగలేదు. ఇంకొకటి, ఇది జరిగి మూడు సంవత్సరాలు అయింది. మాకు కర్నూలు నుంచి ఎక్సైజ్ అధికారులు కానీ ఎవరే కానీ ఒక్క నోటీస్ ఇవ్వలేదు వాళ్ళు ఈ మెంబర్స్ గా ఉండకూడదు అనేసి. మాకు నలభై రెండు మందితో ఎలక్షన్స్ జరపమని కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ గారు మాకు letter election officer sorry election officer గారు పంపించారు. మేము నలభై రెండు మందితో జరపాలని వస్తే ఈ రోజు ఆరుగురు వద్దు ఏడుగురు వద్దు అనేసి ఇప్పుడిప్పుడే అంటే మాకు అన్యాయం జరుగుతుంది అనేసి మేము అనుకుంటున్నాము. వాళ్ళ పైన కేసులు ఉన్నాయి అని అంటున్నారు మేడం. అయితే మాకు ఇంతవరకు ఇవ్వలే. కేసులు పెట్టినారు, కానీ అది కోర్టులో నడుస్తుంది, హైకోర్టులో నడుస్తుంది. ఇంతవరకు మా కళ్ళు కళ్ళు నడుపుకున్నాము, వ్యాపారాలు చేసినాము, అన్నీ చేసినాము. తర్వాత మెంబర్స్ మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూ రన్నింగ్ అవుతున్నారు. అప్పుడు లేని అబ్జెక్షన్ ఈ రోజే వచ్చిందా వాళ్ళకి అబ్జెక్షన్? వరకు డిపో సొసైటీ డిపోలో కూడా పోయి నలభై రెండు మంది నోటీస్ అంటించి సంతకాలు పెట్టి పంపించినాం, ఎవరికైనా అభ్యంతరాలు అంటే చెప్పండి అని. ఆ రోజు లేని అభ్యంతరం ఈ రోజు వచ్చింది వాళ్ళు. మేడం, దాంట్లో మెంబర్సే మా బుక్ మా రిజిస్టర్ లో సంతకం పెట్టినారు.
ఆఫీసర్లు ఇస్తారు, మేము కాదు ఇవ్వాల్సింది.
ప్రతి ఒక్కరికి
నేను పదిహేడవ తారీఖు సొసైటీ దగ్గరికి పోయి నా దగ్గర విత్ ప్రూఫ్స్ ఉన్నాయి, సంతకం పెట్టి నేను ప్రెసిడెంట్ అని రాసి పేపర్ అంటించేసి వచ్చిన నలభై రెండు మందిది అనేసి. లేదు ఆఫీసర్కి పంపించినాను, అక్కడ ఎవరేం చెప్పలేదు. ఇప్పుడు ఇప్పుడే ఏ ఇప్పుడు ఇప్పుడే ఏమనుకున్నారో ఏమో.
చనిపోయిన వాళ్ళకి
చనిపోయిన వాళ్ళు ఎలక్షన్స్ రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ జరిగాయి. అప్పుడు ముప్పై ఏడు మందితో ఎలక్షన్ జరిగింది. అప్పుడు ఒకరు ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. ఒక్క నిమిషం లేను. రెండు వేల ఇరవై రెండులో నేను ప్రెసిడెంట్ అయినాను. అప్పటికే కొంతమంది చనిపోయినారు. నేనేం చేశాను, యువకులకి దీంట్లో తీసుకుందామని చెప్పేసి పద్ధతి ప్రకారంగా వనంలో పనిచేస్తారు అనేసి చట్ట ప్రకారంగా మేము ఆఫీసర్ల ద్వారానే మూడు సంవత్సరాల కిందట ఎక్కించినాం. ఈ రోజు ఏమి మేము వాళ్ళని తీసుకుంది ఏం లేదు, హక్కు ఉంటుంది. అది ప్రెసిడెంట్ చేయడం పని, ఆఫీసర్లు, కోఆపరేటివ్ ఇన్స్పెక్టరు ప్రతి ఒక్కరు కలిసి చేస్తేనే పని. నేనేమో నలభై రెండు మందితో ఎలక్షన్ జరగాలి అని అనుకుంటున్నాం మేడం సార్.
నీళ్ళ పక్షంలో డ్రాప్ చేయండి.
లేని పక్షంలో డ్రాప్ చేసేసేయండి. ఆరుగురు కేసులో ఉన్నారు, క్రిమినల్స్ అని అంటున్నారు. కేసు పడిందే, శిక్ష ఏమైనా వీళ్ళ మీద అభియోగం చేసిందే, కనీసం ఆ ఆఫీసర్లు ఏమైనా మాకు నోటీస్ ఇచ్చినారా?
అభియోగం అంటే
అట్లా అభ్యంతరం ఉన్నట్లు మాకు నోటీస్ ఇవ్వాలి కదా.
వాళ్ళని కాదు సార్, నలభై రెండు మందిలో వీళ్ళ పేర్లు ఎందుకు వస్తారు సార్? వీళ్ళ పేర్లతో సహా వాళ్ళు మెన్షన్ చేసి పంపించినారు.
వాళ్ళు కూడా ఒక ఆయన ఉన్నారు కదా దాంట్లో,
ఇప్పుడు ఏడు మంది ఆరు మందిని వాళ్ళు మెన్షన్ చేసి పంపించినారు. వాళ్ళు అప్పుడు అది పంపరాదు కదా, వాళ్ళు ఆఫీసర్లు పంపరాదు కదా, వాళ్ళు హక్కు ఉంటేనే వాళ్ళు పంపిస్తారు, లేదంటే ఎట్లా పంపిస్తారు?
వాళ్ళు ఆఫీసర్లు పంపరాదు కదా. అన్న తర్వాత
ఎంతమంది నిర్ణయిస్తే కొంతమంది
అది రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఏడు మందితో జరిగింది. ఓటర్స్ పెరగరా? కల్లుగీత కార్మికులు పెరగరా? అట్లే ఉంటారా? ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఓటర్స్ ఉన్నంతనే ఇప్పుడు ఉన్నారా? రెండు వేల ఇరవై నాలుగు నంబర్ చేంజ్ అయింది కదా, ఓటర్ లిస్ట్ పెరుగుతుంది. అట్లా మేము కూడా కొంతమందిని ఇప్పుడు చనిపోయి చనిపోతుంటారు, ఒకరిని ఇద్దరిని ఎక్కిస్తుంటాము, యాక్టివ్ గా పనిచేసే వాళ్ళని వెళ్తుంటాం. ఎలా చెప్తే చట్ట ప్రకారంగా జరగదు మేడం. రెండోది అధికారుల నుంచి మాకు కూడా అన్యాయం జరిగింది. ఆరుగురు
తీసుకున్నారు, ఎవరినో అసలు దారి వేరే వాళ్ళని తీసుకుని వచ్చినారు.
అందరినీ ముగ్గురు ముగ్గురు ఎక్కించుకున్నారు.
ఇంకోటి విచిత్రం ఏమంటే ఈ ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో ఎక్కడ ఉండదు, మన ఆదోనిలోనే మాత్రం ఉంది. గోపాల్ గౌడ్ అనే వ్యక్తి డిపో మేనేజ్మెంట్ చేస్తాడు. ఆయన కుటుంబం నుంచి ఆరు మంది ఉన్నారు. తన సొంత ఆ ఒకే కుటుంబంలో ఆరు మంది ఎట్లా వస్తారో మరి. ఈయన కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ కానీ
నేను నలభై నెంబర్ లేదు, నన్ను నలభై
శివరాజ్ గౌడ్ వ్యక్తి వాళ్ళ కొడుకు ఈ చిన్నస్వామి వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటి నుంచి ముగ్గురు, తర్వాత ఈయన చంద్రశేఖర్ గౌడ్ ఉన్నాడు వాళ్ళ ఇంటి నుంచి నలుగురు, ముప్పై ఏడు మంది గీతా కార్మికులు ఉన్నాం. అందులో పది మంది చనిపోయినారు. మిగతా ఇరవై ఏడు మంది కార్మికులతోనే ఎలక్షన్ జరపాల. నువ్వు అక్రమంగా అక్రమంగా అనవసరంగా వేరే వాళ్ళని జాయిన్ చేయించుకుంటే మేము ఒప్పుకునే పరిస్థితి లేదు.
లేదు.
కలెక్టర్ గారు కూడా పోయి నిన్న కంప్లైంట్ ఇచ్చినాము, నిన్న ఈఎస్ గారు కంప్లైంట్ ఇచ్చినాము. ఈరోజు ఎలక్షన్ ఆఫీసర్ కూడా కంప్లైంట్ చేసినాము.
కొత్త మెంబర్లు ఎక్కేయాలనుకుంటే పది మంది చనిపోయిన వాళ్ళ కుటుంబాల్లో చెక్కేయాల, అంతకు తప్పిస్తే వేరే ఎక్కేయాల.
చనిపోయిన పది కుటుంబాల్ని ఫస్ట్ ఎక్కేయాల, తర్వాత వేలని వీళ్ళు డబ్బులు తీసుకొని ఇష్టానుసారంగా వ్యవహారం చేస్తే ఎట్లయితుంది? అందుకని ఆయన మీద కేసు కూడా ఇస్తున్నాం మేము కోఆపరేటివ్ ఆఫీసర్ మీద. దీనికి సంబంధించిన ఇప్పుడు ఈ వ్యవహారంలో తలదూర్చి అనవసరంగా పదహైదు మందిని ఈ రోజు వరకు కొనసాగించినారు. పదిహేడు మందిని ఎట్లా కొనసాగిస్తారండి? గీతా కార్మికులైన ఇరవై ఏడు మంది సంఘ సభ్యులు రికార్డెడ్గా రిజిస్ట్రేషన్ ఉంటుంది, వాళ్ళ సైన్లతోనే వీళ్ళు అనుమతి పొందాల. అట్లా కాకుండా వీళ్ళు ఇష్టానుసారంగా చేస్తారు. అందుకనే మేము ఆయన కూడా ఆయన మీద కూడా ప్రైవేట్ కేసు వేస్తున్నాము. ఎవరు? నా పేరు I Rammohan Goud, కల్లుగీత కార్మిక సహకార సంఘ సభ్యుని. Adoni కల్లుగీత కార్మిక సంఘంలో నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ ఐదేళ్ల పరిపాలనలో చిన్నస్వామి ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఈయన పరిపాలనలో గీతా కార్మికులైన పదిహేడు మందికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. సంఘ సభ్యులుగా ఉన్న వ్యక్తుల పర్మిషన్ లేకున్నట్ల కొత్తగా పది మంది పర్మిషన్ పది మంది సభ్యుల్ని జాయిన్ చేసుకున్నాడు. క్రిమినల్ కేసుల్లో ఉన్న వాళ్ళను ఏడు మందిని అక్రమంగా ఆయన కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ని అడ్జస్ట్ చేసుకొని ఆయనకు మూడు లక్షల యాభై వేల రూపాయలు చెల్లించి అక్రమంగా సభ్యత్వం పొందినారు. ఈ ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా పదహైదు మంది. ఇది మాకు అసలుకి ఈ రోజు ఎలక్షన్ ఉండగా, ఈ ఇరవై ఏడుకి ఎలక్షన్ ఉండగా పంతొమ్మిదో తారీఖు మాకు నామినేషన్ అని చెప్పేసి పంతొమ్మిదో తారీఖు సాయంత్రం రాత్రి ఇచ్చినారు, ఏడు గంటలకు ఇచ్చినారు.
ఏడు గంటలు ఏడున్నర
ఇది ఏం అసలుకి మేము ఏమనుకున్నాం, ఎలక్షన్ ఇరవై ఏడు అంటే మాకు నోటీసులు పదో తారీఖు పదహైదో తారీఖు వస్తుంది. అటావుటిన వచ్చి ఇచ్చేసి ఇరవై ఒకటి నామినేషన్ అంటున్నాడు. నామినేషన్ అని చెప్పేసి మేము యాక్చువల్గా సంఘంలో ఉండేది ముప్పై ఏడు మంది సభ్యులు మాత్రమే ఉన్నాము. ముప్పై ఏడు మంది సభ్యుల్లో ఈయన అరాచకాలకి పది మంది సభ్యులు చనిపోయినారు వాళ్ళ ఆర్థికంగానే. ఇక్కడ పదిహేడు మంది సభ్యులు ఉన్నారు, ఇంకా మిగతా గీతా కార్మికులు. వీళ్ళకి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఐదు సంవత్సరాల కాలంలో ఇచ్చిన ఇచ్చింది లేదు.
మీరు ఎవరిని అడగదు, మీరు ఎవరిని అడగదు.
మీరు ఎవరైనా అడగవచ్చు రికార్డెడ్గా. ఇంకా మిగతా సంఘ సభ్యులు కూడా ఉన్నారు వాళ్ళ అవతల సైడు వాళ్ళు కూడా. ఈ కళ్ళు గీత కార్మిక లావాదేవీల్లో కూడా ఈ ఈ ముగ్గురే లావాదేవీలు చేసింది.
దగ్గరే
గోపాల్ గౌడు, చిన్న స్వామి గౌడు, ఆ పిల్లోడు ఉదయశేఖర్ గౌడ్. ఈ ముగ్గురి మేనేజ్మెంట్లోనే జరిగింది కల్లుడిపో వ్యవహారం.
ఏ డబ్బులు కూడా ఇవ్వదు.
లక్షల లక్షలు మేము గతంలో నలభై సంవత్సరాలుగా నేను సొసైటీలో ఉన్నాను, రికార్డెడ్గా మెంబర్షిప్ ఉంది నాకు.
మాజీ
ప్రతి సంవత్సరం ప్రతి నెల సంఘ సభ్యులు కాదని చెప్పి ఆదోళనలో ఉండే గౌడ కులస్తులు కూడా, పల్లెల్లో ఉండే గౌడ కులస్తులు కూడా ప్రతి ఒక్కరి సంఘం నుంచి వంద రూపాయల నుంచి నేను తొంభై ఆరులో నలభై రూపాయలతో స్టార్ట్ చేసినాం ఫ్రీ షేర్ ఇచ్చేది.
పల్లెల్లో ఉండే గవర్నమెంట్
తర్వాత వంద రూపాయలు ఇచ్చినాం, తర్వాత ఐదు వందల రూపాయలు ఇచ్చినాం.
ఈయన పరిపాలనలో ఒక్క రూపాయి ఈడిగోనికి ఆదోన్లో, ఈ చుట్టుముట్టు ఆదోన్లో ఉన్నారు ఈడిగోళ్ళు.
ఒక్క రూపాయి
మీరు ఎవరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. అయ్యా మీకు గతంలో గుడ్ will ఇస్తుండ్రు కదా, ఇంటింటికి వంద రూపాయలు చొప్పున ఐదు వందలు చొప్పున ఏ కుటుంబానికైనా మీరు డబ్బులు ఇచ్చారా అని అడగండి. లే, ఒకరికి ఇలా సంపాదించుకుంటే పది మంది చనిపోయినారు. పది మంది వీడు క్రిమినల్ క్రిమినల్ అటాల్ట్రేషన్ కేసు ఉన్న ఏడు మందిని జాయిన్ చేసినాడు. ఏడు అనే వ్యక్తి ఏడు మంది అటాల్ట్రేషన్ నుండి పది మందిని మామూలుగా అడ్మిషన్ చేశారు.
చనిపోయిన
సంఘ సభ్యుల యొక్క అనుమతి ఉంటేనే వీళ్ళు అర్హులు అవుతారు. సంఘ సభ్యుల అనుమతి లేదు కాబట్టి వీళ్ళు అర్హులు కాదు. మా డిమాండ్ ఇప్పుడు ప్రధానంగా ఈ ఏడు మంది
చనిపోయిన
పది కుటుంబాలు.
చని ఏడు మంది క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళని తీసేయాల. అందులో నేను ఒకరిని.